అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 27 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. జయాయ వీరభద్రాయ శివ సాన్నిధ్యవాసినే శివానుగ్రహ ప్రదాతాయ వీరభద్ర నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు భాద్రపద మాసం శుక్లపక్షం తేదీ 2025 ఆగస్టు 27 బుధవారం. శుద్ధ చవితి పగలు 3:45 వరకు కలదు. హస్తా నక్షత్రం ఉదయం 6:04 వరకు ఉంటుంది. తదుపరి చిత్త పూర్తిగా ఉంటుంది. సూర్యోదయం 5:47, సూర్యాస్తమయం 6:20. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 11 నుండి 12:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభయోగం భద్రకరణం. వర్జ్యం పగలు 2:57 నుండి 4:44 వరకు ఉంటుంది. శుభ సమయం ఉదయం 10 నుండి 11 గంటల వరకు కలదు. ఈరోజు విశేషంగా సిద్ధి వినాయక చతుర్థి వినాయక నవరాత్రులు ప్రారంభం కావున ఈరోజు సాయంత్రం 4 నుండి పంచమి వస్తుంది కాబట్టి వినాయకుణ్ణి సాయంత్రం 5 గంటల లోపల నిలబెట్టుకొని పూజించుకోవాలి. ఈరోజు గణపతి నవరాత్ర కలశ ప్రతిష్టాపన చేసుకొని వివిధ రకాల పూలతో పత్రితో గణపతిని పూజించుకొని ఉండ్రాళ్ళు, పాయసం, లడ్డూలు, పులిహోర, కుడుములు ఇత్యాది పదార్థాలు నైవేద్యం సమర్పించి మంగళహారతులు ఇచ్చి గణేశ వ్రత కథను విని ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని అక్షింతలు తలపై వేసుకున్న ఎడల చవితి చంద్రుణ్ణి చూసిన దోషం అనేది తొలగిపోతుంది. మరియు మనపై పడినటువంటి నీలాపనిందలు తొలగిపోతాయి. అన్ని విఘ్నాలు తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈరోజు ఈ యొక్క మంత్రాన్ని అందరూ జపం చెయ్యండి. నమో వై విఘ్నరాజాయ పరాయ పరమాత్మనే సర్వారిష్ట నివారాయ శ్రీ వినాయక నమోస్తుతే అనేటువంటి యొక్క మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో అందరూ ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవడం వలన సకల విఘ్నాలు తొలగిపోయి సుఖంగా ఉంటారు. మరియు ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి విశేషమైనటువంటి యొక్క ఫలితాలు కూడా తెలుసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు 12 రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం అనేది బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల మద్దతు అనేది లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు లభిస్తాయి. ఆర్థికంగా మిత వ్యయం అనేది అవసరం. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలను సాధిస్తారు. కుటుంబంలో శుభవార్త వినిపిస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. స్త్రీలకి అలంకార వ్యయాలు ఉంటాయి. దంపతులకు పరస్పర అవగాహన పెరుగుతుంది. శుభం కోసం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రార్థన అనేది మీరు చెయ్యండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి కొద్దిగా పనిలో నిదానం అనేది ఉంటుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు.
కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు ఇత్యాది రంగములలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపారంలో అనుకున్నటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి మంచి అవకాశాలు మీకు రాగలవు. ఇంట్లో శాంతి నెలకొంటుంది. స్నేహితుల సహాయం మీరు పొందుతారు. ఆరోగ్య విషయంలో శారీరక శక్తి మీకు పెరుగుతుంది. స్త్రీలకు కొత్త వస్త్రాల కొనుగోలు, దంపతులకు మానసికమైనటువంటి సంతోషం అనేది కలదు. శుభం కోసం విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి మీ యొక్క పనులలో కొద్దిగా జాప్యం అనేది ఉంటుంది. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు మీకు రాగలవు. విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. సమస్యలు పరిష్కారం కాగలవు. ఆరోగ్యపరంగా ఆహార నియంత్రణ చాలా అవసరం. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రోత్సాహకర వార్తలు వస్తాయి. వ్యాపారంలో పాత బకాయిలు వసూలవుతాయి. విద్యలో పట్టుదలతో ముందుకు వెళతారు. కుటుంబంలో పెద్దల సహకారం మీకు లభించగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. దంపతులకు పరస్పర ప్రేమ పెరుగుతుంది. స్నేహితులతో సంతోష క్షణాలు మీరు గడపగలరు. శుభం కోసం సూర్యారాధన మీరు చెయ్యండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఉద్యోగంలో సవాళ్లు ఎదురైనా కానీ వాటిని అధిగమిస్తారు. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు మొదలవుతాయి. ఆర్థిక లాభాలు రాగలవు. విద్యార్థులు కష్టపడి చదివి విజయాన్ని మీరు సాధించగలరు. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. ప్రయాణం సుఖదాయకమవుతుంది. సన్నిహిత సంబంధాలు మీకు పెరగగలవు. మరియు బంధువుల రాక శుభ ఫలితాలు అనేటివి కలిగి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి పనులలో వేగం అనేది పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు విజయవంతం కాగలవు. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు అనేటివి రాగలవు. విద్యార్థులకు మంచి అధ్యయన వాతావరణం లభిస్తుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. స్త్రీలకు ఇంటి అలంకరణలో ఆసక్తి పెరుగుతుంది. దంపతులు కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీరు పాల్గొంటారు. స్నేహితులతో సమయాన్ని మీరు గడుపుతారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఉద్యోగంలో ఉన్నతాధికారుల మెప్పు పొందుతారు. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు మీకు వస్తాయి. ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉండగలదు. విద్యలో కృషి ఫలిస్తుంది. కుటుంబంలో శుభవార్తలు అనేటివి వినిపిస్తాయి. ఆరోగ్యానికి మానసిక శాంతి చాలా అవసరం. స్త్రీలకు కొత్త ఆభరణాలు కొనుగోలు చేయుట, స్నేహితులతో సుదీర్ఘ సంభాషణలు ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయములో మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది లభించగలదు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి, కానీ సాఫల్యం అనేది ఉంటుంది. వ్యాపారంలో నూతన పెట్టుబడులు లభిస్తాయి. ఆర్థిక పరంగా ఆదాయం అనేది పెరుగుతుంది. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకుంటారు. కుటుంబంలో శాంతి నెలకొని ఉంటుంది. ఆరోగ్య పరిరక్షణకు శ్రద్ధ పెట్టండి. స్త్రీలకు పిల్లల విషయంలో సంతోషం అనేది కలగగలదు. దంపతులకు పరస్పర సహకారం అనేది పెరుగుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి పనులలో ప్రతిభ కనబరుస్తారు. ఆర్థిక పరంగా సంతృప్తి అనేది ఉంటుంది. వ్యాపారంలో కొత్త కస్టమర్లు వస్తారు. విద్యార్థులు కృషి ఫలితాన్ని పొందుతారు. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. ఆరోగ్య విషయంలో నడక, వ్యాయామం అనేది అవసరపడుతుంది. స్త్రీలకు ఇంటి పనులలో చురుకుదనం, దంపతులకు మానసిక అనుబంధం బలపడుతుంది. స్నేహితులతో సంతోషకరమైనటువంటి సమయాలు గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఉద్యోగంలో కొత్త అవకాశాలు రాగలవు. ఆర్థికమైనటువంటి లావాదేవీలు మీకు సానుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో విస్తరణ యోచనలు ఫలిస్తాయి. విద్యార్థులు ఉన్నత ఫలితాలు మీరు సాధిస్తారు. కుటుంబంలో సంతోషం అనేది పెరుగుతుంది. ఆరోగ్య పరిరక్షణకు ధ్యానం అనేది చాలా ఉపయోగపడుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.